ఆటలంటే ఎవరికిష్టముండదు? మరి చదువు కూడా గేమ్లాగా ఉంటే ఎప్పటికీ మర్చిపోలేరు కదా. అలాంటి ఆలోచనతోనే వచ్చారు విద్యార్థులు. పాఠాలు కూడా ఉల్లాసంగా నేర్చుకునేలా ఓ గేమ్ను రూపొందించారు. బాల్యంలో ఆడిన వైకుంఠపాళికి ఆధునిక హంగులు జోడించారు. వీరి కోర్సులకు సంబంధించిన ప్రశ్నలతో మరింత ఆసక్తి పెంచుకొని వినోదంతో పాటు విజ్ఞానాన్ని పొందుతున్నారు బెజవాడకు చెందిన పీబీ సిద్ధార్థ కళాశాల విద్యార్థులు.
చదువంటే బట్టి పట్టడం కాదని అర్థం చేసుకుంటూ నేర్చుకోవడం అంటున్నారీ ద్వయం. సృజనాత్మకత, నైపుణ్యాలతో పాటు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుంటే కొత్త ఆవిష్కరణలు రూపొందించవచ్చని నిరూపిస్తున్నారు విజయవాడ పీబీ సిద్ధార్థ కళాశాలలోని ఈ ఇద్దరు విద్యార్థులు. డేటా సైన్స్, ఏఐ కోర్సులు చదువుతున్న వీరు మెదడుకు పదునుతో పాటు విజ్ఞాన సముపార్జనకు వీలుగా ఓ ఆటను అభివృద్ధి చేశారు. ఎంతో కాలంగా ఆట విడుపుతో పాటు ఆహ్లాదం పంచుతూ పరమపద సోపానంగా పేరొందిన వైకుంఠపాళి ఆటకి సాంకేతికత జోడించారు. చాటింగ్, రీల్స్, షార్ట్స్ అంటూ సమయం వృధా చేస్తున్న విద్యార్థులకు వినోదంతో పాటు విజ్ఞానం అందించేలా క్విజ్ గేమ్ బోర్డు రూపొందించారు. మొవ్వ మౌనిక సత్యగాయత్రి, నూక హేమసుందర్ పీబీ సిద్ధార్థ కళాశాలలో బీఎస్సీ ఏఐఎంఎల్ చదువుతున్నారు. కాలేజీలోని డేటా సైన్స్, ఏఐ విభాగాధిపతి సూచనలు, సలహాల సాయంతో React J S, H T M L, C S S, database సాంకేతిక పరిజ్ఞానంతో దీన్ని తయారు చేశారు.
మేము ఒక క్విజ్ యాప్ క్రియేట్ చేసాము. అంటే ఫన్ ఇంకా టెక్నికల్గా ఉండడానికి అలా క్రియేట్ చేసామన్నమాట. మనం స్నేక్ అండ్ లాడర్స్ ఆడతాం ఇంట్లో, అట్లాగే ఉంటుంది. కాకపోతే డైస్ రోల్ అయిన తర్వాత ఏ నెంబర్ మీద ల్యాండ్ అవుతుందో ఆ నెంబర్ మీద ఉన్న క్వశ్చన్స్ రివీల్ అవుతాయి. కరెక్ట్ ఆన్సర్ చెప్పే కొద్దీ వాళ్ళ పర్సంటేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది, తప్పు చెప్పే కొద్దీ పర్సంటేజ్ తగ్గుతూ ఉంటుంది. సో ఫన్ కోసం లాడర్స్, స్నేక్స్ పెట్టాము. ఆ లాడర్స్ దగ్గర వచ్చిన క్వశ్చన్స్ అనేవి కరెక్ట్ చెప్తే లాడర్ ఎక్కుతారు. స్నేక్స్ నుంచి తప్పించుకోవడానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తే స్నేక్స్ నుంచి తప్పించుకుంటారు. ఒక టైమర్ సెట్ చేస్తాం హోస్ట్లో. సో ఆ టైమర్ అయిపోగానే అందరి దాంట్లో ఆ గేమ్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. దాన్ని బట్టి ఒక లీడర్ బోర్డ్ అనేది డిస్ప్లే అవుతుంది.
ఈ క్రీడలో వైకుంఠపాళిలానే గడులు, పాములు, నిచ్చెనలుంటాయి. ఒక్కో గడి దాటాలంటే కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్, పైథాన్లకు సంబంధించి సిస్టమ్ ప్రశ్నలకి సరియైన సమాధానం ఇవ్వాలి. ఎక్కువ ప్రశ్నలకు జవాబులు చెప్పిన వారే విజేతలు. కాలక్షేపంగానే కాక నేర్చుకుంటున్న అంశాలపై పట్టు సాధించడానికి ఈ ఆట ఎంతో ఉపయోగపడుతుందని చెబుతున్నారు.
ఈ యాప్లోకి వెళ్ళి ఇక్కడ ప్లే మల్టీప్లేయర్ గేమ్ అని కొట్టాలి. ఇది క్లిక్ చేసిన తర్వాత మన టీం నేమ్ ఇచ్చుకోవాలి.
తర్వాత క్రియేట్ న్యూ గేమ్ అని ఉంటుంది కదా, ఇది క్లిక్ చేసినప్పుడు ఏమైందంటే మనకు ఒక రూమ్ క్రియేట్ అయ్యింది. అంటే ఆ రూమ్లోకి డిఫరెంట్ డిఫరెంట్ పార్టిసిపెంట్స్ని మనం అలో చేయొచ్చు. ఈ కోడ్ కాపీ పేస్ట్ చేసి క్రియేట్ గేమ్ కొడితే వాళ్ళందరికీ ఒకేసారి గేమ్ స్టార్ట్ అయ్యిద్ది. మనం ఇక్కడ టైం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి డైస్ ఆప్షన్ ఉంటుంది. రోల్ డై చేయాలి. డై మీద ఒక నెంబర్ పడిద్ది, అక్కడ ఒక క్వశ్చన్ డిస్ప్లే అయ్యిద్ది అనమాట. ఆ క్వశ్చన్ మనం ఆన్సర్ చేయాలి. టోటల్ క్వశ్చన్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మనం ఎన్నైతే ఆన్సర్ చేసామో అది ఇక్కడ డిస్ప్లే అయ్యిద్ది. సేమ్ ఆన్సర్ కరెక్ట్ చేసాం కాబట్టి ఇక్కడ యాక్యురసీ హండ్రెడ్ పర్సెంట్ అని ఉంటుంది. ఎవరికైతే ఎక్కువ యాక్యురసీ ఉందో ఆ టీం మెంబర్స్ అందరినీ లీడర్ బోర్డులో డిస్ప్లే చేస్తాం అనమాట. ఒకవేళ టూ టీమ్ మెంబర్స్కి సేమ్ యాక్యురసీ ఉంటే ఎవరైతే ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తారో వాళ్ళకి ఫ్రంట్ ప్లేస్ వచ్చింది. ఇందులో టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ పెట్టాం మనం. ఈ యాప్ చేయడానికి మాకు నియర్లీ ఒక టూ వీక్స్ పట్టింది.
ఈ క్విజ్ గేమ్తో ప్రశ్నలకి వేగంగా సమాధానాలు ఇవ్వడం, విజేతగా ఎలా నిలవాలో తెలుస్తుందంటున్నారు విద్యార్థులు. ఫన్తో పాటు నాలెడ్జ్ కూడా వస్తుందంటున్నారు.
గేమ్ మేము చాలా ఎంజాయ్ చేసాము. ఈ జనరేషన్లో ఇలాంటి వెబ్సైట్ ఉండడం చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. నాలెడ్జ్ చాలా బాగుంది సార్. అంటే ఎలా క్వశ్చన్ ఎలా ఆన్సర్ చేయాలి, ఆ తర్వాత లీడర్ బోర్డు ఎలా పైకి రావాలి, మన ఎక్యురసీ కానీ, రాంగ్ క్వశ్చన్ చెప్పిన స్నేక్ నుంచి కిందకి రావడం, ల్యాడర్ ఎక్కి రైట్ ల్యాడర్ ఎక్కి పైకి వెళ్ళడం, ఇది చాలా బాగుంది సార్ గేమ్.
ఈ గేమ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ ఐడియా మాకేంటంటే, మామూలుగా మేము గేమ్స్ ఆడుతూ ఉంటాం, స్నేక్ అండ్ ల్యాడర్, పబ్జీ ఇలాంటివి. బట్ మాకు అందులో నాలెడ్జ్ రాదు, just time waste and fun. But ఈ గేమ్లో ఏంటంటే ఒక రకంగా టెక్నికల్గా ఏఐ అండ్ వీటి మీద నాలెడ్జ్ పొందుతున్నాము, ప్లస్ ఫన్గా గేమ్ గేమ్ ఆడుతున్నాం అండ్ స్టూడెంట్స్లో కాంపిటేటివ్ స్పిరిట్ అనేది కూడా పెంచుతున్నాం. ఇలాగా games snake and ladder, ludo, money money ఇలా ఎక్సెట్రా చాలా గేమ్స్ ఉన్నాయి. బోర్డ్ గేమ్స్ అయినా అవ్వచ్చు, నార్మల్ ఫోన్ గేమ్స్ అయినా అవ్వచ్చు. సో ఈ స్నేక్ అండ్ ల్యాడర్ ఏంటంటే నార్మల్ బోర్డ్ గేమ్స్ లాగా కాకుండా ఈ గేమ్ లాగా స్టార్ట్ చేసి మేము టెక్నికల్గా కూడా ఇంప్లిమెంట్ చేసాం. లక్ మీద బేస్డ్ అవ్వకూడదు, టెక్నికల్ అంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి రావాలి. సో ఫేర్గా ఉండాలని చెప్పి గేమ్ ఎక్యురసీని బిల్డ్ చేసాం.
విద్యార్థులు ఆటల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అందుకే చదువు కూడా గేమ్ ద్వారా అందిస్తే ఉత్సాహంగా నేర్చుకుంటారని అంటున్నారు కళాశాల డేటా సైన్స్ అధ్యాపకురాలు. వంద గడులున్న ఆధునిక వైకుంఠపాళిలో చివరి స్థానానికి అదృష్టంతో కాక విజ్ఞానంతో చేరుకున్న వారే విజేత అవుతారు. ఇది కూడా నిర్దేశించిన సమయంలోగా పూర్తి చేయాలి. కంప్యూటరు లేకున్నా సెల్ఫోన్ ద్వారా బృందంగా ఈ ఆట ఆడొచ్చంటున్నారు.
ఒక కొత్తగా తరహాగా క్విజ్ ప్రోగ్రామ్ అనేది రన్ చేయడానికి ప్రోగ్రామ్ తయారు చేశారు. దీన్ని వాళ్ళు పైథాన్ యూజ్ చేసి తయారు చేశారు. దాంట్లో ఏంటి అంటే నార్మల్గా మనకి టెక్నికల్ క్విజ్ కానీ ఏదైనా క్విజ్ అనేది పెట్టాలంటే ఒక క్వశ్చన్ వస్తుంది, నాలుగు ఆప్షన్లో ఒకటి సెలెక్ట్ చేయటం అనేది ఆనవాయితీగా వస్తుంది. కాకపోతే ఇప్పుడు వచ్చేటప్పటికి ఏం చేసామంటే స్టూడెంట్స్కి ఇంట్రెస్టింగ్గా ఉండాలి కాబట్టి అది గేమ్లోనే వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు కాబట్టి గేమ్లో కూడా మనం టెక్నికల్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి అందగ అందించగ అందించగలిగితే వాళ్ళు ఇంకొంచెం బాగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్న దానంగా వీళ్ళతో ఈ యాప్ తయారు చేయడానికి ఒక సలహాగా చెప్తే వాళ్ళు దాన్ని ప్రోగ్రామ్ రూపొందంలో తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటి అంటే ఆ గేమ్ ఆడాలి అనే ఇంట్రెస్ట్తో ఆటోమేటిక్గా నాలెడ్జీ వస్తుంది, ప్లస్ గేమ్ లాగా కూడా ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుంది. అలా రెండు మేళవించి చేయటం అనేది వీళ్ళు వినూత్నంగా తయారు చేశారు.
వైకుంఠపాళి క్విజ్ గేమ్కి మంచి స్పందన వస్తోందంటున్న మౌనికా సుందర్ ఈ స్ఫూర్తితో మరిన్ని ఆవిష్కరణలు రూపొందిస్తామని చెబుతున్నారు.